మహోన్నతుడు, మహాగణుడు, పరిశుద్ధుడైన దేవాతి దేవుని ఘనమైన నామానికి కృతజ్ఞత స్తుతి స్తోత్రములు. మరి యొక్క విశ్వాస శక్తి కార్యక్రమమును వీక్షించుచున్న మీ అందరికీ కూడా మా హృదయపూర్వకమైన శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సన్నిధానంలో మనము దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించుచూ ఉన్నాము. ప్రతి ఒక్క వారములో కూడా దేవాతి దేవుని మహాకృపను బట్టి దేవాతి దేవుడు మనకిచ్చుచున్న సందేశముల ద్వారాగా మీ అందరూ కూడా ఎంతగానో ప్రభువులో బలపడుచున్నారని మేము ఎంతగానో నమ్ముచూ ఉన్నాం. మీ అందరి కొరకు మేమెంతో భారముతో ప్రార్థించుచూ ఉన్నాం. మీరు మరింతగా అభివృద్ధి చెందాలి, మరింతగా ఆశీర్వదించబడాలి, మరింతగా దీవెనలు పొందాలి అని ప్రభువు పేరట మేము ఎంతగానో ఆశిస్తూ ఉన్నాం. కనుక దేవుని బిడ్డలారా, మీరు దేవుని యొక్క నామములో బలపడాలి, స్థిరపడాలి, వర్ధిల్లాలి. దేవుని యొక్క సన్నిధానములో మీలో ఉండినటువంటి ప్రతి విధమైనటువంటి సమస్యల నుండి విడుదల పొందాలి అని మేమెంతగానో ఆశిస్తూ ఉన్నాం. కనుక ఈ యొక్క వారములో దేవాతి దేవుడు మా హృదయంలో ఉంచినటువంటి ఒక మాటను మీకు తెలియచేయాలని నేను ఆశపడుచు ఉన్నాను. మరిది ఏమనగా దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తు ప్రభుల వారు తన యొద్దకు వచ్చినటువంటి అనేక సమస్యలతో, వ్యాధులతో, బలహీనతలతో ఆయన చెంతకు చేరినటువంటి వారికి యేసయ్య అనుగ్రహించినటువంటి గొప్ప ఆశీర్వాదం ఏమనగా, ఈ యొక్క యేసు క్రీస్తు ప్రభు వారి దగ్గరికి మనము సమస్యలతో వెళుతున్నాం, శోధనలతో వెళుతున్నాం, ఇబ్బందులతో వెళుతున్నాం, బాధలతో వెళుతున్నాం. కానీ ఎప్పుడైతే మనము కొన్ని సమస్యలతో ఆయన దగ్గరికి వెళుతున్నప్పుడు ఆ సమస్యల్లో నుండి మనల్ని యేసు క్రీస్తు ప్రభు వారు విముక్తి కలుగు చేసి మనకు ఒక ఆశీర్వాదాన్ని ఇచ్చి మనల్ని దీవించి పంపిస్తున్న దేవుడై ఉన్నారు. ఆ విధముగా యేసు క్రీస్తు ప్రభు వారు వారికి ఇచ్చిన విడుదల, విమోచన, స్వస్థత అనంతరము యేసయ్య పలికిన ఒక అద్భుతమైన మాట, సమాధానము గలదానవై పొమ్ము అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి మాట మా హృదయాన్ని ఎంతగానో తాకి ఉన్నది. ప్రస్తుత కాలమానంలో మనం చూసినట్లయితే సమాధానము లేక, శాంతి లేక, నెమ్మది లేక అనేకులైనటువంటి ప్రజలు ఇబ్బందులు పడుచూ ఉన్నారు. కనుక ఈ యొక్క వాక్య భాగంలో మనము మనము ఏ విధముగా ఈ యొక్క సమాధానము పొందాలి, మానవులు ఏ విషయాల చేత సమాధానము లేక బాధపడుచున్నారు అనే కొన్ని విషయాలను ఏ విధంగా మనం సమాధానం పొందగలమని దేవుని యొక్క వాక్యం మనకు బోధిస్తూ ఉన్నదనే సత్యాల్ని నేను ధ్యానించాలని నేను ఆశపడుచూ ఉన్నాను. కనుక మొదటిగా మానవులు కలిగినటువంటి ఈ యొక్క అసమాధానానికి, ఈ యొక్క చింతకు, టెన్షన్స్కి, ఆందోళనకి మూల కారణమైనటువంటి వాటిని నేను తెలియచేయాలని ఆశపడుచున్నాను. మొదటిగా మానవుడు సమాధానం లేకపోవటం అనేటువంటిది శరీరంలో ఏర్పడేటువంటి రోగముల బట్టి, వ్యాధులను బట్టి బాధలు పడుతున్నారు, సమాధానం లేకుండా ఉన్నారు అని నేను గ్రహిస్తూ ఉన్నాను. అందునిమిత్తమై యేసు క్రీస్తు ప్రభువారు ఆ వ్యాధులను ఏ విధంగా స్వస్థపరిచి ఆయన ఏ విధంగా సమాధానం ఇచ్చారు అనేటువంటి సత్యాల్ని మనం ఇక్కడ చదువుదాం. మొదటిగా లూకా శుభవార్త ఎనిమిదవ అధ్యాయము నలభై ఏడవ వచనాన్ని చదువుకుందాం. అందుకాయన, కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను, సమాధానము గలదానవై పొమ్మని ఆమెతో చెప్పెను. ఆమె చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన దేవా, కృపగలిగిన తండ్రి, నీ నామానికి స్తోత్రములు. మీ పాదముల చెంత చేరి నీ వాక్య సత్యములను మేము ధ్యానించటాన్ని మాకు ఇచ్చిన సమయాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు ప్రభువా. ఈ శ్రేష్టమైన సమయంలో నీ బిడ్డలు నాయన సమాధానము లేక ఎంతో చింతపడుతున్నటువంటి వారై ఉండగా వారితో మీరే మాట్లాడి నీ యొక్క సమాధానము వారిలోనికి పంపించి వారిని బలపరచమని ఈ వాక్యమును వివరించుచుండగా అల్పుడనైన నన్ను బలపరిచి నీ బోరగా వాడుకుని మీరే మహిమ పొందమని నజరేయుడైన యేసు నామమున అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తు ప్రభుల వారు ఒక జన సమూహముతో ఆయన వెళ్ళిపోతూ ఉన్నారు. ఆయన వెళుతున్నటువంటి ఆ యొక్క ప్రయాణము పన్నెండేండ్ల వయసు కలిగినటువంటి యాయీరు అనబడినటువంటి ఒక మరి యాజకుని యొక్క కుమార్తె మరణమునకు సిద్ధముగా ఉన్నదని తెలియబడినప్పుడు చాలా వేగముగా అక్కడికి వెళుతున్నటువంటి వారై ఉన్నారు. అలాంటి యొక్క పరిస్థితుల మధ్యలో వారు వెళుతున్నటువంటి ఆ యొక్క ప్రయాణములో యేసుక్రీస్తు ప్రభు వారికి ఒక విషయం జరిగింది. అది ఏమిటి అనగా, యేసుక్రీస్తు ప్రభు వారు వెళ్ళిపోతూ ఉండగా ఎవరో ఆయన వస్త్రపు చెంగును తాకి ఉన్నారు. ఆ వస్త్రపు చెంగును తాకగానే ఆయన ఆగిపోయి ఉన్నారు. ఆగిపోయి ఆయన అడుగుతున్నారు, మీలో ఎవరు నా వస్త్రపు చెంగును తాకారు అని అడుగుతారు. శిష్యులు అంటారు, ప్రభువా, మరి అందరూ కూడా ఒకరినొకరు మరి తోసుకుంటూ మనము వెళుతున్నాం కదా, ఈ సమయంలో అనేకులు నీ మీద పడుతూ ఉన్నారు కదా, ఎవరు నన్ను తాకారు అంటే మనం ఎలా చెప్పగలమని చెప్పి వారు అన్నప్పుడు అక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పిన మాట ఏమిటనంటే, ఎవరో నన్ను తాకారు, నా వస్త్రపు చెంగు తాకారు, తాకినప్పుడు ప్రభావము నాలో నుండి వెడలిపోయెను అని ఆయన మాట్లాడతారు. అంటే మనకి ఈ యొక్క విషయం చాలామందికి తెలుసు దేవుని బిడ్డలారా. పన్నెండేండ్ల నుంచి రక్తస్రావ రోగముతో బాధపడుతున్నటువంటి ఆమె అనేక వైద్యుల దగ్గరికి తిరిగి బహు తిప్పలు పడెను అని తన వాక్యంలో చెప్పబడుతూ ఉంది. మరి అదే విధముగా ఆమె యొక్క నమ్మకం, విశ్వాసం ఏమిటంటే, నేను యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క వస్త్రపు చెంగు తాకితే చాలు నాకు స్వస్థత కలుగుతుంది అని నమ్మి ఉన్నారు. ఒక బలమైన నమ్మకంతో, ఒక బలమైన విశ్వాసంతో వచ్చి ఆమె యేసయ్య వస్త్రపు చెంగును తాకగానే యేసు క్రీస్తు ప్రభు వారిలో ఉన్నటువంటి ఆ యొక్క ప్రభావము ఆమెలోనికి వచ్చి ఆమె రక్తధార కట్టెను. ఆమేన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఇక్కడ ఒక అద్భుత సన్నివేశం మనం చూస్తున్నాం. ఆమె వచ్చి ప్రార్థన చేయలేదు, ఆమె వచ్చి వేడుకొనలేదు, ఆమె వచ్చి ప్రభువా నన్ను స్వస్థపరచు అనలేదు. కానీ విశ్వాసముతో ఒక పని చేసింది. ఆ పని ఏమిటంటే, ఆయన వస్త్రపు చెంగులోనే ఒక ప్రభావం ఉంది, ఆ ప్రభావం నాలోకి వస్తే నాకు స్వస్థత కలుగుతుంది. ఈ రోజున మనము నమ్మాలి, విశ్వాసం ఉంచాలి. దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తు ప్రభువారు దేవుడై ఉన్నారు. దేవుని కుమారుడుగా ఈ లోకానికి నరావతారిగా ఆయన వచ్చిన వారై ఉన్నారు. ఆయన దేవాతి దేవుడు గనుక ఆయన యొక్క వస్త్రపు చెంగులో స్వస్థత ఉన్నది, ఆయన నోటి మాటలో స్వస్థత ఉన్నది, ఆయన హస్తములు తాకినప్పుడు స్వస్థత కలిగినది. అలాగనే ఆ విధముగా ఆయన ఉమ్మిలో కూడా స్వస్థత ఉన్నది. ఈ విధముగా ఆయన యొక్క బిడ్డలకు కూడా ఆయన స్వస్థపరిచే శక్తినిచ్చి వారి నడికట్ల ద్వారాగా వారి నీడ పడినప్పుడు కూడా స్వస్థత కలిగింది. ఈ రోజున అలాంటి కార్యక్రమాలు ఎందువలన జరిగినవి అని మనం ఆలోచన చేసినట్లయితే, యేసు క్రీస్తు ప్రభువారు పరమ పరిశుద్ధుడైన దేవుడై ఉన్నారు. మానవుల వలె మనవలే అపవిత్రమైన వాడు కాదు, లేకపోతే పాపము చేత నింపబడిన వాడు కాదు. కానీ ఆయన పరమ పవిత్రుడుగా ఈ భూమి మీదకి వచ్చి ఉన్నారు కనుక ఆయన పరిశుద్ధపరచగలిగిన, స్వస్థపరచగలిగిన, వ్యాధులను తొలగించగలిగిన అతీతమైన శక్తి కలిగినటువంటి గొప్ప దేవుడై ఉన్నారనే సత్యాన్ని మనం ఇక్కడ గమనించాలి దేవుని బిడ్డలారా. కానీ యేసుక్రీస్తు ప్రభు వారిలో ఎంతో శక్తి ఉంది. కానీ ఆ శక్తి మనలోనికి రావాలి అంటే మనలో ఏముండాలన్నమాట అండి? మరి ఆ యేసుక్రీస్తు ప్రభు వారు ఆ యొక్క మరి స్త్రీతో మాట్లాడింది ఏంటంటే, కుమారి, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచెను. అనగా మనలో ఏముండాలి అంటే విశ్వాసం ఎప్పుడైతే మనం కలిగి ఉన్నామో యేసు క్రీస్తు ప్రభు వారిలో ఉన్నటువంటి ప్రభావాన్ని లాగగలిగినటువంటి నమ్మకము, విశ్వాసం మనం ఎప్పుడైతే కలిగి ఉన్నామో అట్టి విశ్వాసం ద్వారాగా మనము స్వస్థత పొందుతున్నాము. ఆమేన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మీరు నమ్మాలి, విశ్వాసం ఉంచాలి. నువ్వు వెళుచున్న మందిరంలో స్వస్థత ఉన్నది, నీకు ప్రార్థించుచున్న దైవజనులో స్వస్థత ఉన్నది. మరి నీవు నమ్ముచున్నటువంటి నీ యొక్క మరి ప్రభు సన్నిధానంలో నువ్వు ఉండగా ఆ ప్రభు నిన్ను స్వస్థపరిచే శక్తి కలిగిన దేవుడని నువ్వు నమ్మినట్లయితే ఎలాంటి భయంకరమైన రోగము నుండి అయినా సరే ఆయన విడిపించగలరు అని నేను తెలియచేస్తూ ఉన్నాను దేవుని బిడ్డలారా. ఈ విధముగా మరి ఆమె రోగం ఎప్పుడైతే తొలగిపోయిందో వెంటనే తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభు చెప్పి ఉన్నారు, అమ్మా సమాధానము గలదానవే వెళ్ళు. అంటే మనం రోగాలతో ఉన్నప్పుడు మన సమాధానం ఉందా? మనం వ్యాధులతో బాధపడుతుంటే మన సమాధానం ఉందా? ఈ రోజున ఎవరైతే నీవు హాస్పిటల్లో ఉన్నావో, బాధల్లో ఉన్నావో, నీ బంధువులు మిత్రులు మంచంలో పడి ఉన్నారో, వ్యాధులతో ఉన్నారో, దానివల్ల నీ కుటుంబంలో సమాధానం లేదు. అయితే దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారు నీతో నేరుగా మాట్లాడుతున్నారు. ప్రభువునందు విశ్వాసం ఉంచినట్లయితే నీ కుటుంబానికి ఆయన స్వస్థతనిచ్చి, విడుదలనిచ్చి, నీ కుటుంబంలో సమాధానం ఇవ్వగలిగిన ఏకైక దేవుడు యేసు క్రీస్తు ప్రభు వారని మీకు ప్రకటిస్తూ ఉన్నాం. దేని బిడ్డలారా, మీకు సమాధానము కావాలంటే, వ్యాధుల నుంచి విమోచన పొంది సమాధానం పొందాలి అంటే మీరు యేసునందు విశ్వాసం ఉంచాలి. ఎందుకనగా యేసు క్రీస్తు ప్రభుల వారు మరి ఒకటి తక్కువ నలభై కొరడా దెబ్బలు ఆయన పొంది ఉన్నారు. దేని బిడ్డలారా, అనగా మన శరీరంలో విభాగాలు కూడా మరి ముప్పై తొమ్మిది విభాగాలు ఉన్నట్టుగా మన సైంటిస్ట్ తెలియచేస్తూ ఉన్నారు. మన శరీర అవయవాల్లో ఉండిన ప్రతి అవయవానికి కూడా ముఖ్యమైన అవయవం కొరకు ఒక్కొక్క అవయవం కొరకు ఒక్కొక్క కొరడా దెబ్బ ఆయన తిన్నట్లుగా మనం చూస్తున్నాం. అలాగే ఆయన వస్త్రములో స్వస్థత ఉన్నది కాబట్టి, ఆయన వస్త్రం ప్రభావం కలిగింది కాబట్టి ఆ సైనికులు కూడా ఆ వస్త్రం ఏం చేశారంట, చీట్లు వేసుకుని ఆ వస్త్రం నాకు కావాలి నాకు కావాలని తీసుకుని వెళ్ళారు. దేని బిడ్డలారా, ఈ రోజున ఆయన వస్త్రములో మరి శక్తి ఉన్నది, ఆయన వస్త్రములో ఆశీర్వాదం ఉన్నది, కనుక ఆయన యొక్క రక్తములో స్వస్థత ఉన్నది. దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తు ప్రభుల వారు సిలువలో వ్రేలాడుచున్నప్పుడు ఒక మరి సైనికుడు వచ్చి ఆయన చనిపోయారో లేదో చూద్దామని చెప్పి ఆయన యొక్క బళ్ళెముతో ఆయన ప్రక్కలో పొడిచినప్పుడు ఆ ప్రక్కలో నుంచి అది రక్తానికి కేంద్ర స్థానమైనటువంటి ఆ యొక్క గుండెలో గుచ్చుకుందండి. ఆ గుండెలో నుంచి నీళ్లు రక్తము కారి ఉందండి. ఆ కారుచున్నటువంటి ఆ రక్తమును చూస్తున్నటువంటి ఆ సైనికుడికి కళ్ళల్లో ఒక భయంకరమైన వ్యాధి ఉందంటండి. ఆ కళ్ళల్లో వ్యాధితో అలా చూస్తున్నప్పుడు ఆ ఆ యొక్క నీటి బిందువులు, ఆ రక్త బిందువులు తన యొక్క మరి కళ్ళల్లో పడినప్పుడు వెంటనే స్పష్టమైన దృష్టి అతనికి కలిగింది. ఆమేన్, హల్లెలూయా. యేసు క్రీస్తు ప్రభుల వారు ఆయన ప్రేమించే వారిని స్వస్థపరిచేవాడు కాదండి, ఆయన్ని ద్వేషించే వారిని, ఆయన్ని దూషించే వారిని, ఆయన పొడిచిన వారిని కూడా ఆయన స్వస్థపరిచిన గొప్ప దేవుడండి. ఈ రోజున నీవు ఏ స్థితిలో ఉన్నప్పటికీ యేసు క్రీస్తు ప్రభు వారంటే నీకు ఇష్టమున్నా లేకపోయినా సరే, ప్రభువా నన్ను స్వస్థపరచు అని నువ్వు ప్రభుని అడిగితే ఆయన తప్పక నిన్ను స్వస్థపరుస్తారని, నీకు సమాధానం ఇస్తారని, నీ కుటుంబానికి సమాధానం ఇస్తారని ప్రభువు పేరట తెలియచేస్తున్నారు. మీరు నమ్మండి. రెండవ అంశములకు వెళదాం దేని బిడ్డలారా. మరి యొక్క సమాధానము అనేది సమాజంలో ఎందుకు లేదు అంటే రెండవ అంశముగా మనం చూస్తున్నాం దేవుని బిడ్డలారా, మనుష్యులలో కలవరం ఎక్కువైపోయింది, హృదయంలో కలవరం ఎక్కువైపోయింది, ఆందోళన ఎక్కువైపోయింది. దేవుని వాక్యం చదువుదాము. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము. శాంతిని మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను, లోకమిచ్చినట్టుగా నేను మీకు అనుగ్రహించుట లేదు, మీ హృదయములను కలవరపడనీయకుడి, వెరవనీయకుడి. దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు మానవాళికి ఆయన ఒక గొప్ప వాగ్దానం చేస్తున్నారు. ఇదిగో నా శాంతిని మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతిని మీకు ఇచ్చుచున్నాను, లోకం ఇచ్చినట్లుగా కాదు కానీ నేను మీకు ప్రత్యేకముగా ఇస్తూ ఉన్నాను, మీ హృదయములను కలవరపడనీయకండి. మనిషి ఎందుకు కలవరపడుతున్నాడు అంటే ఈ యొక్క సమాధానము లేక. దేవుని బిడ్డలారా, సమాధానమనే మాటలోనే శాంతి అని కూడా దాని అర్థం వస్తుంది. సమాధానము అనగా ఆన్సర్, ప్రశ్నకు జవాబు రాయండి, లేకపోతే సమాధానం రాయండి అంటే ఒక ప్రశ్నకు జవాబు రావడం, మన జీవితాల్లో కూడా జవాబు రావడం కూడా ఒక సమాధానం అని అర్థం ఉంది. మరి అదేవిధంగా సమాధానపడుట అంటే ఐక్యపరచబడుట అన్న సమాధానానికి మరి మొత్తం నాలుగు మరి నానార్థాలు ఉన్నాయి. సమాధానము, శాంతి, మరి ఇక జవాబు, ఐక్యత. మరి నాలుగు అర్థాలు కలిగిన ఈ సమాధానము మనలో ఉంటే మనలో ఏ కలవరం ఉండదు దేని బిడ్డలారా. ఈ కలవరమైనటువంటి దాన్ని మనం తొలగించుకోవాలి అంటే దేని బిడ్డలారా, మన హృదయమును మరి ధైర్యము కలిగించగలిగింది యేసు యొక్క మాట మాత్రమే. యేసు యొక్క వాగ్దానము మనకు అనుగ్రహించబడింది కనుక మన హృదయాలను ఎప్పుడూ కలవరపడనీయకూడదు. ఎందుకంటే ఆయన మనకు శాంతినిచ్చిన దేవుడు, సమాధానమునిచ్చిన దేవుడు కనుక, ఆయన మనకు తోడై ఉన్నారు కనుక ఏ విషయాన్ని గురించి ముందుగా మనం కలవరపడకూడదు. అయ్యో ఇది ఎలా జరుగుతుందో, అది ఎలా జరుగుతుందో, ఈ పెళ్ళి ఎలా చేయాలి, ఈ వివాహం ఎలా చేయాలి, ఈ అప్పులు ఎలా తీర్చాలి అని నీ హృదయంలో నువ్వు కలవరపడకూడదు. ఎందుకనంటే నీకు సహాయము చేసే గొప్ప దేవుడు నీకు యేసు క్రీస్తు ప్రభుల వారు ఉన్నారు. కనుక నీ వట్టి ధైర్యము కలిగి నువ్వు ముందుకు కొనసాగలే కానీ మీ హృదయంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా కలవరాన్ని రానివ్వకూడదు, ఆందోళన రానివ్వకూడదు. కనుక కలవరమును విడిచిపెట్టి మీరు సమాధానం పొందాలి అనేది దేవుని ప్రణాళిక ఉన్నది. కనుక మీ హృదయాల్లో ఉన్నటువంటి మరి కలవరం తీసివేసుకోవాలి. కనుక ఈ యొక్క లోకంలో ఎందుకు మనలో కలవరాలు వస్తున్నాయి, ఎందుకు మనకు ఆందోళన వస్తుంది అంటే దేవుని బిడ్డలారా, మనుషులు వారి యొక్క మనస్సును మరి యేసయ్య వైపు కాకుండా లోకం వైపు వారు పెడుతున్నారు. దేవుని బిడ్డ, ఈ లోక సంబంధమైన ధనము పైన, ఈ లోక సంబంధమైన స్త్రీలపైన, ఈ లోక సంబంధమైన ఆస్తిపాస్తులపైన, ఈ లోక సంబంధమైన విషయాల మీద వారు మనసు పెట్టుకుంటున్నారు కాబట్టి వారి హృదయాలు కలవరం చెందుతూ ఉంది. కానీ మనం ఎప్పుడైతే మనం యేసయ్య మీద మనం నిమగ్నమైతే, నీలో ఏ కలవరం ఉండదు. ఆయన నీ హృదయములో ఉంటే నీ హృదయానికి ఏ కలవరం ఉండదు. ఈ కలవరం వలనే ఎన్ని ఆందోళన వస్తున్నాయని సమాధానం లేకపోవడం వలన కలవరం వస్తుంది. కలవరం ఉండడం వలన మన హృదయంలో ఏమొస్తుంది? బీపీ, షుగరు అనే సమస్యలు మన మీద దాడి చేస్తున్నాయి. కనుక మన హృదయాలు ఎప్పుడైతే నెమ్మది కలిగి ఉంటాయో ఈ వ్యాధులన్నీ మనం జయిస్తాం దేని బిడ్డ. కనుక మీరు కలవరాన్ని తొలగించుకోవాలని తెలియచేస్తున్నాను. కనుక ఏ మరి యొక్క దైవజనులు కూడా ఇలాగే ప్రకటిస్తూ ఉన్నారట ఒక సంఘంలో, అమ్మా మరి శాంతి కొరకు సమాధానం కొరకు ప్రార్థన చేసుకోండి, ఆయన మీకు శాంతిని ఇస్తారు, సమాధానం ఇస్తారని ఆయన ప్రకటిస్తూ ఉన్నప్పుడు ఒక యవనస్తుడు వచ్చి అడిగారట, అయ్యగారు నాకు శాంతి కావాలి ప్రార్థన చేయండి, శాంతి కావాలి ప్రార్థన చేయండి అన్నాడు. ఆయన కూడా అలాగే శాంతి కావాలని ఆయన శాంతి కావాలని ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నారట. మరి ఒక రెండు మూడు వారాలు అయిపోయిన తర్వాత అడిగారట, బాబు నీకు శాంతి సమాధానం దొరికిందా అని అంటే ఇంకా దొరకలేదు అయ్యగారు అన్నాడు. అదేంటమ్మా ఎందుకు రాలేదు అంటే, అంటే నేను ఒక శాంతి అనే అమ్మాయిని ప్రేమించానండి, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని ప్రార్థన చేయమన్నానండి, కానీ ఆ అమ్మాయి ఇంకా ఒప్పుకోలేదని చెప్పాడంట. చూసారా దేని బిడ్డలారా, దేవుని వాక్యం ఒక విషయం చెప్తుంటే మనుషులు వేరొక ఆలోచనలో ఉన్నారు. లోక సంబంధమైన వాటిని ఆలోచన చేస్తున్నారు కానీ దైవికమైన వాటిని ఆలోచన చేయట్లేదు దేని బిడ్డల. కనుక ఆ విధముగా చేయటం వలన మనలో సమాధానము దొరకదు. లోక సంబంధమైన వాటిని వెతికినంతసేపు నీకు సమాధానం దొరకదు. ప్రభువు మీద విశ్వాసం ఉంచి నీ తల్లిదండ్రులు ఎవరినైతే నీ కొరకు మరి ఏర్పాటు చేస్తారో వారి మీద నువ్వు మనసు పెట్టుకుని, నీ కెరియర్ మీద నువ్వు మనసు పెట్టుకుని, నీ చదువు మీద నువ్వు మనసు పెట్టుకుని నువ్వు ముందుకు అడుగులేస్తే నా యవన తమ్ముడు, యవన చెల్లి, నీ భవిష్యత్తును మంచిగా మార్చే యేసయ్యను మీరు ప్రేమించండి కానీ లోక సంబంధమైన వాటిని ప్రేమించకండి. ఈ లోకాన్ని ప్రేమిస్తే వారు మిమ్మల్ని నమ్మించి వంచించి మోసం మోసగించి మరి మిమ్మల్ని విడిచిపెడతారు తప్ప వారు మీకు ఏ విధమైన సహాయం చేయలేరు. కానీ యేసయ్య మీద నువ్వు అనుకుంటే ఆయన నిజమైన సమాధానం ఇచ్చి నీ హృదయంలో ఉన్న కలవరాన్ని తీసివేస్తారు. నా ప్రియ తండ్రి, ప్రియ సహోదరుడా, ప్రియ తల్లి, నువ్వు కూడా నీ హృదయంలో ఉన్న కలవరాన్ని తీసివేసి యేసయ్యనందు విశ్వాసం ఉంచితే ఆయన సమాధానం ఇస్తారు. మూడవదిగా చూసినట్లయితే మనిషి కలవరం మనకి లేకపోతే సమాధానం లేకపోవడం గల కారణం ఏంటంటే మనిషికి ఉన్నటువంటి అప్పుల బాధలు ఏదైతే ఉందో అది కూడా సమాధానం లేకుండా చేస్తుందని దేవుని వాక్యం తెలియచేస్తూ ఉంది. దేవుని బిడ్డలు రెండు దేవుని బిడ్డలారా, రెండు రాసుల గ్రంథము నాలుగవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు మనం చూసినట్లయితే, అంతటా ప్రవక్తల శిష్యులలో ఒకని భార్య, నీ దాసుడైన నా పనిమిటి చనిపోయెను, అతడు యెహోవాయందు భక్తి గలవాడై ఉండినని నీకు తెలిసే ఉన్నది. ఇప్పుడు అప్పులవాడు నా ఇద్దరు కుమారులు తనకు దాసులుగా ఉండుటకై వారిని పట్టుకొని పోవుటకు వచ్చి ఉన్నాడని ఎలీషాకు మొరపెట్టగా, ఎలీషా, నా వలన నీకేమి కావలెను? నీ ఇంటిలో ఏమి ఉన్నదో అది నాకు తెలియచెప్పుమనెను. అందుకామె, నీ దాసురాలనైన నా ఇంటిలో నూనె కుండ ఒకటి ఉన్నది, అది తప్ప మరేమీయూ లేదు అనెను. ఆమేన్.
దేవుని బిడ్డలారా, ఈ స్టోరీ కూడా మీ అందరికీ చాలామందికి తెలుసు అని నేను నేను భావిస్తూ ఉన్నాను. ఇక్కడ ప్రవక్త అయినటువంటి ఎలీషా యొద్దకు శిష్యుని యొక్క భార్య వచ్చింది. ఆమె చెప్తూ ఉన్నటువంటి పరిస్థితి ఏమిటనంటే, అయ్యా, మీ యొక్క శిష్యుడిగా ఉన్నటువంటి వారు నా భర్త అప్పులు చేసి చనిపోయినాడు. ఆ అప్పుల వాడు ఇప్పుడు వచ్చి నా కుమారుల్ని తీసుకొని పోవడానికి వచ్చి ఉన్నాడు. కనుక మీరే మాకు ఏదైనా సహాయము చేయాలి, లేకపోతే ఈ పరిస్థితుల్లో మీరే ఆదుకోవాలి అని ఆమె అడగడం మనం చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, ఈ రోజున కూడా చాలామంది జీవితాల్లో వారు అనేక రుణములు చేయటం వలన, అనేక అప్పుల పాలైపోవడం వలన చాలామంది కలవరపడుతూ ఉన్నారు, సమాధానం లేకుండా ఉన్నారు. మీ యొక్క జీవితంలో మీ అప్పులు అనబడినటువంటివి మిమ్మల్ని సమాధానం లేకుండా చేస్తూ ఉన్నాయి. కనుక ఆ అప్పుల బాధలు ఉన్నప్పుడు ఆ తల్లి ఎలాగైతే ప్రవక్త దగ్గరికి వెళ్ళి ఆ ఎలీషా దగ్గరికి వెళ్ళి అడిగినదో, నీవు కూడా దేవుని మందిరానికి వెళ్ళి దైవజనునికి నీ సమస్యను చెప్పుకోవాలి, ప్రార్థన చేసుకోవాలి, యేసయ్యకు నువ్వు నీ యొక్క సమస్యను తెలియచేయాలి. ఆ తల్లి కూడా అలా చెప్పినప్పుడు ఆ దైవజనుడు అడిగిన ప్రశ్న ఏంటంటే, నీ ఇంటిలో ఏమున్నది? అయ్యో నాకు అప్పులు బాధలైపోయినానని నేను వస్తుంటే నీ ఇంట్లో ఏముందని అడుగుతారేటి అనుకుండొచ్చుదామే. కానీ మరి తండ్రి అయిన దేవుడు కూడా మన అడిగే ప్రశ్న ఇదే, నేను నీకు ఏదో ఇస్తాను అని చెప్పట్లేదు, కానీ నీకు కలిగిన దానినే నేను ఆశీర్వదిస్తానంటున్నాడు ఆయన. ఆ తల్లి ఇంట్లో ఏముందంట? మరి నూనె కుండ మాత్రమే ఉంది, అయినను పర్వాలేదు, ఆ కొంచెము నూనెను ఆ కొంచెము కుండను కూడా నేను దీవిస్తాను అని ఏ మరి యొక్క ప్రవక్త ఏం చెప్పారంటే, మీ ఇంటి చుట్టుపక్కల ఉన్న కుండలన్నీ తెచ్చి మీ గదిలోనికి వెళ్ళి మీ కుటుంబం అంతా ప్రార్థన చేసుకుని ఆ కుండలోకి నూనెను పొయ్యమని చెప్పారు. తండ్రి అయినటువంటి దేవుడు ప్రవక్త చెప్పిన మాటను మరి ఆశీర్వదించి ఆ నూనెను విస్తరింపచేశారు. ఆ కుండలన్నీ నూనెతో నింపబడ్డాయి. వెంటనే పరుగు పరుగున ఏం చేసిందా, మళ్ళా ప్రవక్త గారి దగ్గరికి వచ్చింది. అయ్యా, ఇదిగో నూనె విస్తారంగా మా కుండలన్నీ నిండిపోయినాయండి, ఎక్కడా కూడా ఈ ఊళ్ళో కుండలు లేవండి, అంతగా విస్తారమైన నూనె దొరికిందండి అని చెప్పారు. అయితే వాటిని అమ్మి నీ అప్పులు తీర్చుకుని మిగిలిన దానితో నువ్వు నీ పిల్లలను పోషించుకుని నువ్వు జీవించు అని చెప్పి ఉన్నారు దేవుని బిడ్డ. ఈ రోజున ఈ యొక్క మన జీవితంలో కూడా నీకు చిన్న వ్యాపారమే ఉందా, లేకపోతే చిన్న ఉద్యోగమే ఉందా, లేకపోతే చిన్న వ్యవసాయమే ఉందా, చిన్న మరి చేతి పని మాత్రమే ఉందా, అయినా పర్వాలేదు. నువ్వు ఏదైతే కలిగి ఉన్నావో దానిని పట్టుకొని నువ్వు ప్రార్థన చేయి. నీ ఇంటిలో ఉండి ప్రభువా ఈ చిన్న వ్యాపారాన్ని దీవించు, ఈ చిన్న ఉద్యోగాన్ని దీవించు, ఈ చిన్న పనిని దీవించు ప్రభువా అని నువ్వు విశ్వాసంతో దేవుణ్ణి అడిగితే ఆయన ఆ చిన్న దానిని విస్తరింపచేస్తారు. ఆ కొంచెము నూనెని ఎలా విస్తరింపచేశారో అలాగే తండ్రి అయినటువంటి దేవుడు నీ కలిగిన కొంచెమును ఆయన ఆశీర్వదించినప్పుడు నీవు అప్పుల నుంచి విడుదల పొందుతావు. ఆయన మిగిలినట్లుగా ఆశీర్వదించే దేవుడు, మిగిలినట్లుగా దీవించేటువంటి దేవుడై ఉన్నారని ప్రకటిస్తూ ఉన్నాం దేవుని బిడ్డలారా. కనుక అటు రీతిగా మీ అందరూ కూడా మరి ఏ ప్రభువునందు విశ్వాసం ఉంచాలి. ఈ అప్పుల నుంచి విడిపించగలిగిన గొప్ప దేవుని వైపు మన చేతులు చాపాలి. ఆ దేవుని వైపు మన చేతులు చాపినప్పుడు మన హస్తాలను నింపే దేవుడై ఉన్నారు. దేని బిడ్డలు, ఆ జీవితంలో కూడా సరైనటువంటి వస్తువులు లేక, సరైన వస్త్రాలు లేక, సరైన వాహనాలు లేక ఎన్నో బాధలు పడిన వాడు నేను. కానీ తండ్రి అయిన దేవుడు చెప్పారు, ఇదిగో నువ్వు మనుషుల వైపు చేతులు చాపొద్దు, కానీ నా వైపు నువ్వు నా చేతి నీ చేతులు చాపు, నేను నీ హస్తాలు నింపుతానన్నారు. అలాగే నా దేవుడు నాకు కావలసినవన్నీ ఇచ్చారు. దేని బిడ్డలారా, ఈ రోజున మీకును కూడా ప్రభు ఇవ్వగలిగిన వారై ఉన్నారు. మొదటిగా మీరు అప్పుల్లో పడిపోకుండా ఉండాలంటే మొదటిగా మీరు చేయాల్సింది ఏంటంటే దేని బిడ్డలారా, మీకు స్తోమతకు తగినట్లుగా మాత్రమే మీరు ఖర్చులు చేసుకోవాలి. లేకపోతే వస్తు సామగ్రిలు కొనాలి. అంటే ఎదురింటి వాళ్ళకి అది ఉంది, పక్కింటి వాళ్ళకి అది ఉంది, లేకపోతే మరి ఎదురింటి వాళ్ళు కార్లు కొనేశారు, భూములు కొనేశారు, బంగారం కొనేశారు, నేను కూడా కొనాలి అని అనుకుంటే నీవు అప్పులు పాలైపోతావు. కానీ నీ జేబులో ఏముంది దాన్ని బట్టి మాత్రమే నువ్వు ముందుకు అడుగులు వేస్తే తప్పకుండా నీవు దీవించబడతావు. లేకపోతే నువ్వు అప్పుల్లో పడే సమస్యలు ఉంది కనుక నీవు కలిగిన దాంతో తృప్తి కలిగి ఉండాలి. వాళ్ళని వీళ్ళని చూసి మనము గొప్పలకు పోకూడదు, కానీ గొప్పలకు వెళ్ళి అప్పులు చేసి తిప్పలు పడకూడదని ప్రేమతో మనం చేస్తున్నాను. నీ అప్పులను యేసయ్య తీర్చి నీకు సమాధానం ఇవ్వబోతున్నాడు. నాలుగోదిగా మనం చూసినట్లయితే దేని బిడ్డలారా, శత్రువుల వలన మనకు సమాధానం ఉండట్లేదు. ప్రతి ఒక్క మనిషికి కూడా భయంకరమైన శత్రు సమూహాలు పెరిగిపోతూ ఉన్నాయి. యోహాను సువార్త ఇరవయో అధ్యాయము పంతొమ్మిదో వచనం చూసినట్లయితే, ఆదివారం సాయంకాలమున శిష్యులు యూదులకు భయపడి తాము కూడి ఉన్న ఇంటి తలుపులు మూసుకొని ఉండగా యేసు వచ్చి మధ్యను నిలిచి మీకు సమాధానము కలుగును గాక అని వారితో చెప్పెను. ఆమేన్. దేవుని బిడ్డలారా, ఇక్కడ శిష్యులైనటువంటి వారు యేసు క్రీస్తు ప్రభు వారు ఆల్రెడీ సమాధి చేయబడ్డారు, తిరిగి లేచారు. కానీ వాళ్ళల్లో భయం పోలేదు. అయ్యో మనల్ని కూడా తీసుకెళ్ళి హింసిస్తారేమని శత్రువులంటే భయపడతా ఉన్నారు. ఆ భయాందోళనతో తలుపులు మూసుకొని ఉన్నారు. అప్పుడే యేసు క్రీస్తు ప్రభు వారు వారి మధ్యలోనికి వచ్చి, ఇదిగో మీకు సమాధానము నేను ఇవ్వబోతున్నానని తండ్రి అయిన దేవుడు చెప్పారు. ఈ లోకంలో మనకు శత్రువులు ఎలా పుడుతున్నారు అంటే, మన జీవితంలో మనం ఎవరికి ఏ హాని చేయట్లేదు, కానీ దేవుడు నిన్ను దీవించేటప్పుడే నీ ప్రక్కన వాడు నీకు శత్రువు అయిపోతూ ఉన్నాడు. నువ్వెంతగా అయితే అభివృద్ధి చెందుతున్నావో అది ఓర్వలేకే చాలామంది నీకు శత్రువులు తయారైపోతూ ఉన్నారు. అయినను నువ్వు భయపడొద్దు. ప్రభు అయిన యేసయ్య వైపు చూస్తే శత్రువులు మిత్రులుగా మార్చి నిన్ను కాపాడగలిగిన దేవుడు. ఈ మనం ఏ తప్పిదం చేయకపోయినా సరే మన మీద శత్రువులు చాలామంది అవుతారండి. కానీ ఆ శత్రు భయం నుండి కూడా శత్రువు ఎంట భోజనం సిద్ధపరిచే దేవుడు మన దేవుడు. కనుక నువ్వు ధైర్యంగా ఉంటే నీకు సమాధానం ఇచ్చి ఆయన నిన్ను నెమ్మదితో నింపు దేవుడని తెలియచేస్తూ ఉన్నాం దేని బిడ్డలారా. అదే విధముగా ఒక గ్రామంలో కూడా ఒక చిన్న గాడిద పిల్ల ఉందంటండి. ఆ గాడిద పిల్లను చూసి ఊళ్ళో వారు ఎవరు ఇష్టపడతలేదట. ఇది ఎప్పుడు పోతుంది, దీని పేడ విర ఎప్పుడు విరగడైపోద్దని చూస్తున్నారట. అలాగే అది కర్మకాలి ఒకసారి పాడడిపోయినా గో నూతిలో పడిపోయిందంటండి. అప్పుడు అనుకున్నారంట ఊళ్ళో వాళ్ళందరూ, అయ్యో ఇది ఎలాగా మరి ఆ గోతులో పడింది కాబట్టి ఇది పోవాలనుకుంటున్నాం కాబట్టి మనం అది ఏ తప్పు చేయలేదు, కానీ శత్రువులుగా మారిపోయారు లోకం అంతే. దేవుని బిడ్డలారా, వాళ్ళకు ఉపయోగపడకపోతే, వాళ్ళకు సహకరించకపోతే, లేకపోతే వాళ్ళకంటే గొప్పగా కనపడితే మన శత్రువుగా ప్రేమి మరి ద్వేషిస్తారు దేవుని బిడ్డలారా. అలా శత్రువుగా చూసి దాని మీద అనుకున్నారట వాళ్ళు చెత్తతో దాన్ని వేసేసి దాన్ని సజీవ సమాధి చేసేద్దాం అనుకున్నారటండి. కానీ దేవుని బిడ్డలారా, దానికి దేవుడు ఒక మంచి ఆలోచన ఇచ్చాడు. ఇదిగో నువ్వు ఆ చెత్త పడినప్పుడల్లా, నీ నడ్డి మీద పడినప్పుడల్లా ఇలా ఇలా దులుపుకొని కాళ్ళతో తొక్కేసేయ్ అని చెప్పి దేవుడు జ్ఞానం ఇచ్చాడంట. ఆ విధంగా దాని నడ్డి మీద పడిన చెత్త అంతా కూడా కాళ్ళతో తొక్కింది, కాళ్ళతో తొక్కింది, కాళ్ళతో తొక్కి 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 చివరికి అది బయటకు వచ్చేసింది. ఆమేన్, హల్లెలూయా. శత్రువు ఎదుట నిన్ను ధైర్యంతో నిలబెట్టే దేవుడు. దాన్ని చంపివేయాలని ఆ గ్రామమంతా కూడా కట్టడి కట్టింది. కానీ ఆ ఆ యొక్క గోతిలో నుండి, చావు గోతులో నుండి విడిపించిన దేవుడు నిన్ను విడిపించబోతున్నాడు. ఈ యొక్క రోగాలు నీకు సమాధానం లేకుండా చేస్తున్నాయా? కలవరాలు నీకు సమాధానం లేకుండా చేస్తున్నాయా? అప్పులు నీకు సమాధానం లేకుండా చేస్తున్నాయా? శత్రు భయము నిన్ను సమాధానం లేకుండా చేస్తున్నాయా? నీవు ఇప్పుడు యేసయ్య వైపు చూస్తే ఆయన ఈ సమస్యలన్నిటి నుండి నీకు విడుదల, విమోచన కలుగు చేసి నిన్ను సమాధానంతో నింపగలిగిన గొప్ప దేవుడని ప్రేమతో నీకు తెలియచేస్తున్నాను. నువ్వు లోకం వైపు చూడవద్దు, శ్రమల వైపు చూడవద్దు, శత్రువుల వైపు చూడవద్దు, కానీ ప్రభు అయిన యేసయ్య వైపు నువ్వు చూస్తే నిశ్చయముగా ఆ తండ్రి అయిన యేసయ్య నీ జీవితంలో గొప్ప విమోచన ఇవ్వబోతున్నారని ప్రేమతో మనం చేస్తున్నాను. మరి యొక్క సమయంలో చిన్న ప్రార్థన చేసుకుని మరి యొక్క కార్యక్రమాన్ని మనం ముగించుకుందాం. ప్రార్థన. దయగలిగిన దేవ, కృపగలిగిన తండ్రి, నామానికి లెక్కలేని స్తుతులు స్తోత్రాలు తెలియచేస్తున్నాం ప్రభువా. అపారమైన కృపతో నువ్వు మాట్లాడిన దేవుడు ప్రభువా. అవును తండ్రి, ఇదిగో నీలో శాంతి లేదు, సమాధానము లేదు. అయితే నా యొద్దకు వచ్చినట్లయితే నేను నీకు సమాధానం ఇస్తాను వాగ్దానం చేస్తావు తండ్రి. నీ బిడ్డలు ఇదిగో చాలా కలవరాలతో ఉన్నారు, నీ బిడ్డలు రోగాలతో ఉన్నారు, నీ బిడ్డలు తండ్రి అప్పులతో ఉన్నారు, నీ బిడ్డలు శత్రు భయములతో ఉన్నారు, నీ బిడ్డలు తండ్రి కలవరములతో ఉన్నారు. అవన్నీ కూడా తండ్రి విడుదల విమోచన కలుగు చేయమని ప్రార్థిస్తున్నాం. యేసు క్రీస్తు ప్రభువారు మనందరినీ ఆహ్వానిస్తున్నారు కనుక మనం నమ్మి విశ్వాసముతో ఆ ప్రభు అయిన యేసు వైపు చూస్తే ఆయనలో సంతోషమున్నది, సమాధానమున్నదని నమ్మి విశ్వాసముంచి ప్రభు వైపు చూద్దాం. Praise the lord, హల్లెలూయా. సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, చెప్పనాశక్యమైన సంతోషం, చెప్పనాశక్యమైన సంతోషం, నా హృదయము వింతగా మారేను, నా హృదయము వింతగా మారేను, నాలో యేసు వచ్చినందున, నాలో యేసు వచ్చినందున.
సత్య సమాధానం నీకు కావలెనా, సత్య సమాధానం నీకు కావలెనా, సత్యుడేసు నొద్దకు రమ్ము, సత్యుడేసు నొద్దకు రమ్ము. సంతోషమే సమాధానమే, చెప్పనాశక్యమైన సంతోషం, చెప్పనాశక్యమైన సంతోషం. దయగలిగిన దేవా, నీ బిడ్డలు నీ పాదాల చెంతకు చేరి ఉండగా వారికి సంతోషమును సమాధానమునిచ్చి ధైర్యపరచము. వారి కన్నీరు తుడవండి, దుఃఖము తుడవండి, వారి జీవితంలో ఉండిన రోగములు తీసివేయండి, అప్పులు తీసివేయండి, కలవరములు తీసివేయండి, శత్రు సమూహాలు తొలగించండి. వారికి శాంతిని సమాధానమును కలుగును గాకని ప్రార్థిస్తున్నాం. అద్భుతమైన సమాధానముతో నింపి మీరే మహిమ ఘనత ప్రభావాలు ఆరోపించుకోమని నజరేయుడైన యేసు నామమున అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. May God bless you all. దేవుడు బాగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. Thank you. Praise Lord.